This is D L N Sastry. నేను ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం సిబ్బంది పైన కర్నూలు జేఎఫ్ఎంసీ కోర్టులో ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. గౌరవ కోర్టు వారు పరిశీలించి ఆ కేసును తాలూకా కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్ పంపిస్తే, మరి ఏ విధంగా కాలేజీ యాజమాన్యానికి కేసు పెట్టారని తెలిసిందనేది అది అప్పటి ప్రస్తుతం సిఐ బివి మధుసూదన్ రావు గారే చెప్పాలి. సరే, వాళ్ళు హైకోర్టు క్వాష్కి వెళ్ళారు. నేను కోర్టుకు అటెండ్ అయ్యాను. గౌరవ హైకోర్టు క్వాష్ డిస్మిస్ చేసింది. క్వాష్ డిస్మిస్ చేసిన తర్వాత సదరు C I Kurnool three town Kurnool taluka C I B V Madhusudan Rao ఒక వెకిలి చేష్టలు చేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే, నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తే ఎస్పీ గారు ట్రాఫిక్లో ఉన్నటువంటి సిఐ ట్రాఫిక్లో ఉన్నటువంటి సిఐ వినోద్ కుమార్కి ఇస్తే, సరే ఆ టైంలో ఆయన ప్రమోషన్ రావడము, డిఎస్పిగా ఎస్సీ ఎస్టీ సెల్ పోతే ఆయన విచారిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగింది ఏమంటే, నాకు నోటీస్ ఇచ్చాడు, కానీ ఫైనల్ రిపోర్ట్లో నోటీస్ ఇవ్వలేదు, నేను అతన్ని విచారించలేదు అని చెప్పి రాయడం జరిగింది. సరే పోయాను, అన్ని ఎవిడెన్స్లు ఇచ్చిన తర్వాత ఆ దరిద్రుడు, ఆ పనికిమాలిన డిఎస్పి వినోద్ కుమారు అమ్ముడు పోయి తన క్యారెక్టర్ చంపుకొని నా మీద ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. ఇమ్మీడియట్గా నేను హైకోర్టుకు అందరు అధికారులు కంప్లైంట్ చేస్తే ఎంక్వైరీ చేయమని చెప్పి వస్తే, సదరు ఎస్పీకి వస్తే ఆకి రవికృష్ణకు వస్తే, ఘనత వహించిన ఆకి రవికృష్ణ గారు చాలా గొప్ప మేధావి. ఆయన ఏం చేశాడు, ఏ విధంగా సమాధానం చెప్పకుండా డొంక తిరుగుడు చేష్టలు చేసుకుంటూ రావడం జరిగింది. ఈ క్రమంలో పోలీసులు ఏం చేశారు, ప్రాబ్లం అవుతుందని చెప్పి అబ్స్కాండ్ ఛార్జ్షీట్ కోర్టులో ఫైల్ చేశారు. సరే, అంతటితో అయిపోయిన తర్వాత నవంబర్ రెండు వేల పదహైదులో ఫైనల్ రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేసినారు. ఈ డిఎస్పి వినోద్ కుమార్ ఏం చేశాడు, నాకు ఆర్సీఎస్ నోటీస్ ఇస్తాను, ఇస్తే కూడా తీసుకోలేదని చెప్పి తన మేధాతనం అంతా చూపించి సరే కోర్టులో ఫైల్ చేశాడు. గౌరవ కోర్టు ఏం చేసింది, ఆర్సీఎస్ నోటీస్ ఇవ్వలే నాకు, నీ కేసు ఫాల్స్ రిపోర్ట్ రాశారు, మరి నువ్వు ఏం చెప్పుకుంటావు కోర్టుకు వచ్చి అని చెప్పి ఒక నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ కూడా గౌరవ కోర్టు ఇవ్వాలి. హైకోర్టు కంప్లైంట్ చేస్తే గౌరవ హైకోర్టు ఏం చేసింది, ఎంక్వైరీ చేయమని చెప్పి జిల్లా జడ్జి పంపిస్తే, జిల్లా జడ్జి గారు ఎంక్వైరీ చేయమని చెప్తే district legal service authority secretary గారు ఏ విధమైన నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇచ్చిన ఎవిడెన్స్ లేవని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకొక మ్యాజిస్ట్రేట్ ఏం చేశారు, నోటీస్ ఇవ్వండి అని చెప్పి మ్యాజిస్ట్రేట్ గారు రాశారు, మరి ఇచ్చారో నోటీస్ ఇవ్వలేదో తెలియదు అని చెప్పి ఒక మ్యాజిస్ట్రేట్ రాశారు.
ఇంకొక మ్యాజిస్ట్రేట్ ఏం చేశారు, నోటీస్ ఇచ్చినట్టు కానీ నోటీస్ ఇవ్వండి అన్నా కానీ ఏ విధమైన ఎవిడెన్స్ లేవు అని చెప్పి రాయడం రాసింది. గౌరవ జిల్లా జడ్జి గారు పిలిచి ఈ తతంగాలు వదిలిపెట్టి నీ కేసులు చూసుకోండి, మీరు కేసు కోసం వచ్చారు, కేసు కోసం పరిశీలించి పోరాడండి అని చెప్తే గౌరవ కోర్టు గౌరవిస్తే జడ్జి గారు ఏమన్నారు, మీరు కూడా కాబోయే న్యాయవాది, గౌరవ కోర్టు గౌరవాన్ని కాపాడండి అని చెప్తే గౌరవించి కోర్టుకు ప్రొసీడ్ కావడం జరిగింది. ప్రొటెస్ట్ పిటిషన్ ఫైల్ చేస్తే గౌరవ జడ్జి గారు కోర్టు అటెండ్ అయితే కూడా అటెండ్ కావాలని చెప్పి ఆవిడ కూడా చేయాల్సిన పనులన్నీ చేసింది. గౌరవ హైకోర్టు కంప్లైంట్ చేస్తే ఎంక్వైరీ చేయమండి అని చెప్తే మ్యాజిస్ట్రేట్ గారు ఎంక్వైరీ చేస్తే మ్యాజిస్ట్రేట్ గారు తన పదవికి రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. చూడండి, నన్ను కూర్చోబెట్టి మ్యాజిస్ట్రేట్ నిలబెట్టినారు విచారణ అధికారులు. విచారణ అధికారులు ఇద్దరు అడిషనల్ జడ్జీలు, విచారణ అధికారులు నన్ను కూర్చోబెట్టి ఆమె నిలబెట్టిస్తే ఇది గౌరవం కాదు, న్యాయమూర్తిని గౌరవించాలని చెప్పి నేనే కాంప్రమైజ్ అయ్యి బయటికి రావడం జరిగింది. సరే, ప్రొటెస్ట్ పిటిషన్ విచారించిన తర్వాత సదరు న్యాయమూర్తి గారు ఎనిమిది మంది మీద కేసు ఫైల్ చేసుకొని మేనేజ్మెంట్ వాళ్ళ మీద డిస్మిస్ చేయడం జరిగింది. నేనేం చేశాను, అప్పీల్ పోవాలి ఆర్ రివిజన్ పోవాలని చెప్పి సీఏ కాపీలకు అప్లై చేస్తే గౌరవ కర్నూలు జిల్లా కోర్టులో ఉన్నటువంటి సీఏ సెక్షన్ అధికారులు సీఏ కాపీలు ఇవ్వాల, వేసిన ప్రతి ఒక్క సీఏ కాపీ మాయమైంది. అన్ని ఆధారాలు ప్రస్తుతం జిల్లా కోర్టులో ఎవిడెన్స్ సాక్ష్యాలకు ఉన్నాయి. ఎవరు విచారించినా ఎవరు చేసినా భద్రంగా ఉన్నాయి, ఎవరైనా విచారించుకోవచ్చు, ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. సరే, సీఏ కాపీలు హైకోర్టు కంప్లైంట్ చేస్తే సీఏ కాపీలు ఇవ్వండి అని చెప్తే జిల్లా జడ్జి గారు పిలిపించి సీఏ కాపీలు ఇస్తే రివిజన్ పిటిషన్ వేయడానికి డిలే కండోన్ పిటిషన్ వేస్తే కండోన్ పిటిషన్ అలౌ చేసిన తర్వాత ఆ పిటిషన్ను ఒక మ్యాజిస్ట్రేట్ ఒక అడిషనల్ జడ్జి దగ్గరికి పంపిస్తే అడిషనల్ జడ్జి గారు కూడా విచారించి రివిజన్ను అలౌ చేయడం జరిగింది. ఆ రివిజన్ అలౌ చేసిన తర్వాత ఫ్రెష్గా నెంబర్ ఇస్తే ఆ number C C number six seventy of two thousand నెంబర్ను హైకోర్టు క్వాష్ చేయని చెప్పి కాలేజీ యాజమాన్యం అప్రోచ్ కావడం జరిగింది. ఏ న్యాయమూర్తి కూడా హైకోర్టులో స్టే ఇవ్వలేదు. చాలా బహిరంగంగా న్యాయమూర్తులకు చెప్పాను, అయ్యా ఇది కంటెంట్, ఇది జరిగిందని చెప్తే సరే ఎవరు స్టే ఇవ్వలేదు. ఈ లోపల కరోనా రావడం, మరి రీఓపెన్ కావడం, పోవడం జరిగింది. ఈ క్రమంలో జరిగింది ఏమంటే జస్టిస్ తర్లాడ రాజశేఖరరావు గారు, అయ్యా ఈ పేజీ చూడండి, ఈ ఎవిడెన్స్ ఉన్నాయి, ఈ విధంగా ఉంది, Vijayawada admission number Kurnool admission number ఒకటే, ఒకటే కాలేజీ, ఈ విద్యా సంస్థలు మావి కాదన్నప్పుడు విజయవాడ నెంబరు కర్నూలు నెంబరు ఏ విధంగా ఇస్తారు? ఈ కాలేజీ యాజమాన్యం అన్ని స్కూళ్ళు కాలేజీలు కలిపి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళంతా యాజమానులే, కాబట్టి అలౌ చేయండి పిటిషన్, క్వాష్ డిస్మిస్ చేయండి, కాలేజీకి పెనాల్టీ కట్టారని అన్నీ చెప్తే ఆ పేజీ నేను చూడను, నేను వినను, శ్రీ చైతన్య విద్యా సంస్థలు మోసం చేస్తున్నాయని చెప్పి అందరికీ తెలుసు, ఎవరు ఏమీ చేయలేమని చెప్పి డిస్మిస్ చేయడం జరిగింది. అది రెండు రోజుల్లో డిస్మిస్ చేయడం జరిగింది. చూడండి ఎక్కడికెక్కడికి జరుగుతుందో కోర్టులో వ్యవహారం. ఆర్సీఎస్ నోటీస్ ఇచ్చినా అని చెప్పడం ఏమి, ముగ్గురు జడ్జీలు ఇవ్వలేదు నోటీస్ అని చెప్పడం ఏమి, సీఏ కాపీలు ఇస్తే సీఏ కాపీలు ఇవ్వకపోవడం ఏమి, హైకోర్టు కంప్లైంట్ చేస్తే హైకోర్టు ఎంక్వైరీ చేయండి అని చెప్పి జిల్లా జడ్జి చెప్తే జిల్లా జడ్జి గారు సీఏ కాపీలు ఇస్తే ఇంత తతంగమా? ఒక ఆరు మంది మ్యాజిస్ట్రేట్లు చూసినారు, ఆరు మంది మ్యాజిస్ట్రేట్లు ఎవిడెన్స్లు పరిశీలించారు, ఇద్దరు అడిషనల్ జడ్జీలు విచారణ చేసినారు, ఇద్దరు జిల్లా జడ్జీలు విచారణ చేసినారు. ఒక అడిషనల్ జడ్జి విచారించి తీర్పిచ్చి ఈ పోలీస్ రిపోర్టు ఫాల్స్, తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు పోలీసులు అని చెప్పి స్పష్టంగా రాసిస్తే, గౌరవ తర్లాడ రాజశేఖరరావు జస్టిస్ గారు పోలీస్ ఫైనల్ రిపోర్టు ప్రకారంగా తీర్పిస్తే ఏమనుకోవాలి? వ్యవస్థలో ఏమి జరుగుతుంది అనుకోవాలి? తప్పు ఎవరు చేశారు ఇక్కడ? రెండే రెండు రోజులు తీర్పిచ్చి పోలీస్ ఫైనల్ రిపోర్ట్ ప్రకారంగా తీసుకుని చెప్పి రాసిస్తే ఏమనుకోవాలి? పరి ప్రతి రోజుకు ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రకారంగా ఫీజు తీసుకోకూడదని చెప్పి ఇంటర్మీడియట్ బోర్డు వాడు రాసి ఇచ్చినాడు. రోజు ప్రకారంగా ఫీజు తీసుకోకూడదు, అది చట్ట వ్యతిరేకం అని చెప్పి రాసి ఇచ్చినాడని చెప్తే కూడా పోలీస్ రిపోర్టు ప్రకారంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ తప్పు ఎవరు చేశారు? గౌరవ న్యాయమూర్తులు మీరు ఇచ్చిన తీర్పు ప్రకారంగా గౌరవించాలి తీర్పును, కానీ మీరు ఇచ్చిన తీర్పు ప్రకారంగా కేసు కొట్టేశారు. కానీ కేసు బ్రతికుంది, కేసు సమాజంలో బ్రతికుంది. ఆ చట్ట ప్రకారంగా కాలేజీలు మోసం చేస్తున్నాయి, చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. నా కేసులో ప్రతిదీ ఎవిడెన్స్ కర్నూలు జిల్లా కోర్టులో ఉంది. కర్నూలు జిల్లా కోర్టులో కాక చీఫ్ జస్టిస్ పేషీలో ఉన్నాయి ఎవిడెన్స్లు, రిజిస్ట్రార్ జనరల్లో ఉన్నాయి, రిజిస్ట్రార్ జ్యుడిషియల్లో ఉన్నాయి, రిజిస్ట్రార్ విజిలెన్స్ పేషీలో కూడా ఎవిడెన్స్లు, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. అటువంటి కేసును నిర్లక్ష్యంగా కొట్టేస్తే ఏమనుకోవాలి? ఎందుకు మేము అవమానాలను, బాధలను, వేధింపులను భరించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ కేసు కోసం వస్తే ఎస్సీ ఎస్టీ కేసు తప్పుడు కేసు పెడితే మౌనంగా ఉండాలన్నా? చట్టం ఏం చెప్తుంది? చట్టం రక్షణ ఇచ్చుకోండి, మీ ఆత్మాభిమానం కాపాడుకోండి, మీకు రాజ్యాంగం విశిష్టమైన హక్కులు ఇచ్చిందని చెప్పి చట్టము రాజ్యాంగం చెప్తుంటే కేవలం అహంకార పూరితులైనటువంటి జడ్జీలు, మ్యాజిస్ట్రేట్లు, జస్టిస్లు తప్పు చేస్తే ఆ తప్పును నేను ఎందుకు భరించాలి? సో బహిరంగంగా ప్రశ్నిస్తున్నాను, మీకు న్యాయమూర్తులు, మీకు నైతిక బాధ్యత ఉంది, సామాజిక స్పృహ ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలి. సో ఈ శ్రీ చైతన్య కేసు పెట్టినటువంటి C R L P double four eight five of two thousand nineteen case మీద విచారణ చేయండి.
బాధ్యత తీసుకోండి. సత్యమేవ జయతేను బ్రతికించండి. మీ గౌరవాన్ని మీరే కాపాడుకోండి. ప్రతి పేపర్ ఇస్తాను తప్పు జరిగింది కోర్టులో అని. మ్యాజిస్ట్రేట్లు రిజైన్ చేసిపోయారు, మ్యాజిస్ట్రేట్లు క్షమాపణలు చెప్పిపోయారు ఛాంబర్లో పిలిపించుకొని. ప్రతి ఛాంబర్కు ప్రతి పేపర్ ఎవిడెన్స్ మీ న్యాయస్థానాల్లోనే ఉన్నాయి. కాబట్టి సత్యమేవ జయతే బ్రతికించండి, న్యాయాన్ని బ్రతికించండి, గౌరవ కోర్టు గౌరవాన్ని కాపాడండి, జస్టిస్లు, మ్యాజిస్ట్రేట్లు, జిల్లా జడ్జీలు గౌరవాన్ని కాపాడుకోండి, కాపాడండి. మీ గౌరవాన్ని మీరు కాపాడుకొని సమాజాన్ని గౌరవించండి. గౌరవిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీ యొక్క గౌరవాన్ని మీరే కాపాడుకోండి. శ్రీ చైతన్య విద్యా సంస్థల కోసం అని చెప్పి న్యాయ వ్యవస్థ గౌరవాన్ని దయచేసి చంపొద్దండి. మీ తప్పుడు తీర్పు ఇచ్చిన తర్వాత తీర్పు కొట్టేసి ఉండొచ్చు. కేసుకు సంబంధించిన ప్రతి ప్రతి సాక్ష్యం మీ జిల్లా కోర్టులో, హైకోర్టులలో సజీవంగా ఉన్నాయి. మరి దాన్ని చంపుతారా, బ్రతికిస్తారా, గౌరవాన్ని కాపాడతారా? మీ గౌరవాన్ని మీరు కాపాడతారా, కాపాడుకుంటారని చెప్పి మీకే వదిలేస్తున్నాను. సో చదువుకున్నాము, సంస్కారవంతులము, బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాము. సామాన్యమైన పౌరుల్ని అందరూ న్యాయవాది అవుతున్నావు, గౌరవించు కోర్టును, న్యాయం జరగకుండా ఎక్కడికి పోదు అని చెప్తే ఏ న్యాయమూర్తి, ఏ జస్టిస్ కూడా స్టే అయ్యని కేసులో రాధాకృష్ణ కృపాసాగర్ జస్టిస్ గారు స్టే ఇవ్వడం జరిగింది. సరే స్టే, సరే శాస్త్రి, సరే స్టే ఇచ్చినంత మాత్రం కాదు, నువ్వు కంటిన్యూ చేయని చెప్పడం జరిగింది. అన్ని ఆధారాలు చెప్పాను. జస్టిస్ తర్లాడ శ్రీ రాజశేఖరరావు గారు ఇచ్చిన తీర్పు తప్పుడు తీర్పు, దయచేసి పరిశీలించండి. గౌరవ కోర్టు గౌరవాన్ని కాపాడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. So this is incredible India, D L N Sastry. నమస్తే.